హైదరాబాద్లోని ఒక సాధారణ కళాశాల ఆవరణ. చల్లని ఉదయం, ఆకాశంలో సన్నని మంచు, చెట్లలో పక్షుల కిలకిల శబ్దం మరియు దూరంగా సైకిల్ గంట మోగే శబ్దం. అనురాగిని ఒక సాధారణ అమ్మాయి, చూడ చక్కనైన అందమైన అమ్మాయి. తన సైకిల్పై కళాశాల గేటు దాటుతూ ఆమె చూపులు ఒకే చోట స్థిరమవుతున్నాయి. కళాశాల ఆడిటోరియం మెట్ల దగ్గర ఒక పాత పుస్తకం చేతిలో పట్టుకొని కళ్ళలో లోతైన ఆలోచనతో నిలబడే రాఘవ వైపు. రాఘవ ఫైనల్ ఇయర్ ఇంజనీరింగ్ విద్యార్థి. సరళమైన మనస్సు, నవ్వులో ఒక మాయాజాలం దాచుకున్నవాడు. అతని కళ్ళలో ఒక తెలియని కథ దాగి ఉండేది. ఆ కథ అనురాగిని హృదయాన్ని ఆకర్షించింది. ఒకరోజు కళాశాల లైబ్రరీలో అనురాగిని ఒక పుస్తకం కోసం వెతుకుతుండగా రాఘవ ఆమెకు సహాయం చేశాడు. అతని వేళ్ళు పుస్తకాన్ని ఆమె చేతికి అందించినప్పుడు వారి చూపులు కలిశాయి. ఆ క్షణంలో ఏదో తెలియని తీపి గిలిగింత వారి హృదయాల్లో మొదలైంది. అది ప్రేమనా, ఆకర్షణ, లేక ఒక అనిర్వచనీయమైన భావమా? ఎవరూ చెప్పలేరు. కానీ ఆ క్షణం నుంచి వారి కళ్ళు ఒకరినొకరు వెతకడం మొదలుపెట్టాయి. అనురాగిని ప్రతిరోజు రాఘవను చూసేది. అతను ఆడిటోరియం మెట్ల దగ్గర నిలబడి తన స్నేహితులతో నవ్వుతూ లేక ఒంటరిగా పుస్తకం చదువుతూ ఉండేవాడు. ఆమె కళ్ళు అతని నవ్వులోని స్వచ్ఛతను, అతని ఆలోచనలోని లోతును ఆరాధించాయి. కానీ ఆమె ఆ భావాలను ఎప్పుడూ నోరు దాటి చెప్పలేదు. దీనికి కారణం ఆమె ఇంటి పరిస్థితులు. అనురాగిని తండ్రి ఒక చిన్న రైతు. కుటుంబం అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ఆమె చదువు కూడా స్కాలర్షిప్తోనే సాగింది. నా జీవితం నా కుటుంబం కోసం, నా ప్రేమ నా కలల్లోనే ఉండాలి అని ఆమె మనస్సును ఆమె హెచ్చరించుకునేది. ఆమె హృదయంలో రాఘవ కోసం ఒక చిన్న కలల ప్రపంచం నిర్మించుకుంది. కానీ ఆ కలలను బయటకు తీసుకొని రాలేదు. ఆమె కళ్ళతోనే ప్రేమించింది, నిశ్శబ్దంగా ఆరాధించింది. రాఘవ కూడా అనురాగిని గమనించేవాడు. ఆమె సైకిల్ గంట మోగినప్పుడు ఆమె కళ్ళలోని ఆ చిన్ని సిగ్గు నవ్వును చూసినప్పుడు అతని హృదయం ఒక తీపి కలవరంతో నిండిపోయేది. ఒకరోజు కళాశాల ఒక సాంస్కృతిక కార్యక్రమంలో అనురాగిని ఒక కవిత చదివింది. ఆ కవితలోని ప్రతి పదం రాఘవ హృదయాన్ని తాకింది. ఆమె కళ్ళలోని భావోద్వేగం అతన్ని ఆకర్షించింది. కానీ అతను కూడా తన భావాలను చెప్పలేకపోయాడు. రాఘవ తల్లి ఒక దీర్ఘకాల గుండె జబ్బుతో బాధపడుతోంది. ఆమె చికిత్స కోసం అతని కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. నా జీవితం నా తల్లి కోసం, నా బాధ్యతల కోసం అని అతను అనుకునేవాడు. అనురాగిని పట్ల అతని హృదయంలో మొదలైన ప్రేమ ఒక నిశ్శబ్ద రాగంగా మిగిలిపోయింది.
కళాశాల రోజులు ముగిశాయి. అనురాగిని తన గ్రామానికి తిరిగి వెళ్ళింది. రాఘవ ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగంలో చేరి తన తల్లి చికిత్స కోసం రాత్రింబవళ్ళు కష్టపడ్డాడు. అతని తల్లి ఆరోగ్యం క్రమంగా మెరుగుపడింది. ఒక స్పెషలిస్టు డాక్టర్ చికిత్సతో ఆమె జీవితం కొంత మెరుగుపడింది. కానీ అతని హృదయంలో అనురాగిని జ్ఞాపకాలు ఒక నరకయాతనగా మిగిలాయి. ఆమె కవిత చదివిన ఆ రోజు, ఆమె కళ్ళల్లోని ఆ భావం అతన్ని వెంటాడుతున్నాయి. ఒక్కసారి చెప్పి ఉంటే అని అతను రాత్రులు కిటికీ దగ్గర కూర్చొని ఆలోచించేవాడు. అనురాగిని గ్రామంలో కూడా ఆమె జీవితం బాధ్యతలతో నిండిపోయింది. తండ్రి అప్పులు, తల్లి ఆరోగ్యం, కుటుంబం ఆశలు ఇవన్నీ ఆమె హృదయంలో రాఘవ జ్ఞాపకాలను ఒక దూరపు కలగా మార్చాయి. ఒకరోజు ఆమె ఇంట్లో వాళ్ళు ఒక పెళ్లి సంబంధం తెచ్చారు. అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్, మంచి కుటుంబం నుంచి అని తల్లి ఆనందంగా చెప్పింది. అనురాగిని మనస్సు చాలా బాధగా రోదిస్తోంది. ఆమె హృదయంలో రాఘవ జ్ఞాపకాలు ఒక నరకయాతనగా మారాయి. నా కలలు నాకు కాదు, నా కుటుంబం కోసం అని ఆమె తనను తాను ఒప్పించుకొని పెళ్లి చూపులకు ఒప్పుకుంది. మరోవైపు రాఘవ తల్లి ఆరోగ్యం మెరుగుపడిన తర్వాత ఆమె అతనితో, నీవు నీ జీవితాన్ని నా కోసం బలి చెయ్యకు నాయనా. నీ సంతోషమే నాకు ముఖ్యం. ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో. మనకు తెలిసిన బంధువులు ఒక అమ్మాయి ఫోటో తెచ్చారు. అమ్మాయి చక్కగా ఉంది. నా కోసం పెళ్లి చేసుకో నాయనా. నువ్వు చేసుకుంటే నేను సంతోషంగా ఆరోగ్యంగా బతకగలను అని చెప్పింది. ఆ మాటలు అతన్ని హృదయాన్ని తాకాయి. అదే సమయంలో అతని ఇంట్లో వాళ్ళు ఆ అమ్మాయి ఫోటోను అతనికి చూపించారు. ఆ ఫోటోలో అనురాగిని. అనురాగిని చూసిన క్షణం అతని గుండె ఆగిపోయినట్లయింది. అమ్మా అని అతను గట్టిగా అరిచాడు. అతను ఇంట్లో వాళ్ళతో నేను ఈ అమ్మాయినే చేసుకుంటానని గట్టిగా చెప్పాడు. కానీ తన హృదయంలో ఉండే రహస్యాన్ని అలాగే దాచుకున్నాడు. అనురాగిని కోసమే ఈ పెళ్లి చూపులకు వస్తున్నాడని. పెళ్లి చూపుల రోజు రానే వచ్చింది. అనురాగిని ఒక ఎరుపు రంగు సంప్రదాయమైన చీర కట్టుకొని హృదయంలోని బాధతో అలాగే హాల్లో కూర్చుంది. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు, మనసులో రాఘవ జ్ఞాపకాలు. ఎవరో వచ్చిన శబ్దం వినగానే తలెత్తిన ఆమె రాఘవను చూసి స్తబ్దమైంది. అతని కళ్ళలో ఆమెకు ఆ ఆడిటోరియం మెట్ల దగ్గర నిలబడిన రాఘవ కనిపించాడు. రాఘవా, నీవా అని ఆమె గొంతు తడబడుతూ అడిగింది. ఆ గదిలో ఉన్న వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తున్నారు. కానీ వారి ప్రపంచం ఆ క్షణంలో ఒక్కటైంది. రాఘవ నీరసంగా నవ్వి, అను, నీ ఫోటో చూసినప్పుడు నాకు తెలిసిపోయింది, నీ కోసమే వచ్చాను అని చెప్పాడు. అనురాగిని కళ్ళల్లో నీళ్లు ఆగలేదు. నీవు కూడా నన్ను. ఆమె మాటలు పూర్తి కాలేదు. రాఘవ ఆమె చెయ్యి పట్టుకొని, నీ కళ్ళలో నా ప్రపంచం దాగి ఉంది. నీ సంతోషమే నా జీవితం. నీ కోసమే నా ఎదురుచూపులు అని చెప్పాడు. అనురాగిని తన కళ్ళలో కన్నీళ్లతో, నా కుటుంబం కోసం నేను నా భావాలను దాచుకున్నాను. కానీ నీవు నా ముందు ఉన్నావు కదా, ఇక నీతోనే నా జీవితం అని చెప్పింది. రాఘవ ఆమె చేతిలో ఒక చిన్న గులాబీ పుష్పం ఉంచి, ఇది మన నిశ్శబ్ద ప్రేమకు, మన జీవన కావ్యానికి అని చెప్పాడు. ఆ రోజు కళాశాల మెట్ల దగ్గర మొదలైన వారి నిశ్శబ్ద ప్రేమ ఒక అందమైన జీవనయాత్రగా మారింది. వారి కళ్ళలో దాచిన రహస్యం జీవితాంతం కలిసి ఉండే వాగ్దానంగా రూపొందింది. ఆ సాయంత్రం వారు కలిసి గ్రామంలో ఒక చెట్టు కింద కూర్చొని ఆకాశంలోని మబ్బులను చూస్తూ ఒకరి ఒడిలో ఒకరు తమ ప్రేమను ఆస్వాదించారు. ఈ కథ మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.